Hi friends, welcome to PS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నామండి. ఏంటంటే కారణం, మా అమ్మమ్మ చిన్నమ్మ వాళ్ళ కూతురిది, మా బాబాయ్ వాళ్ళ కూతురిది ఓనీల ఫంక్షన్ అండి. మేమైతే వెళ్తున్నాము. అక్కడ ఎలా జరుగుతుందో ఈ వీడియోలో మొత్తం ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. పిల్లలు కూడా, అమ్మ కూడా రెడీ అయిపోయింది. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదండి. హాయ్ చెప్పు నాన్న. హాయ్ చెప్పు నాన్న. ఓకేనండి, ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే బయలుదేరిపోతున్నాము. ఓకేనండి, ఇప్పుడు ఇంకా ఊరికైతే బయలుదేరిపోయాము. ఇదిగోండి, అమ్మ కూడా రెడీ అయిపోయింది. పెద్ద పాప, మా చిన్న పాప. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. చెప్పవా నువ్వు కనిపిస్తుంది. ఏమొచ్చేసి మా పెద్దమ్మ అండి. హాయ్ చెప్పు పెద్దమ్మ.
హాయ్.
ఓకేనండి, ఇప్పుడైతే ఊరికైతే బయలుదేరిపోతున్నాము, వెళ్దాం.
ఓకేనండి, ఇక్కడైతే ఇంకా బయలుదేరిపోయాము. ఆటో అయితే ఎక్కామన్నమాట. నా పిల్లలు అయితే హాయ్ చెప్తున్నారు. తనకి వాళ్ళకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆటోలో వెళ్ళటం అయితే. పిల్లలతో కొంచెం ఫస్ట్ టైము చాలా రోజుల తర్వాత అయితే ఆటో ఎక్కేసాము. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసామండి. ఇంకా అదే అన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా దిగేసాము. ఇంకా అప్పటికైతే ఇంకెవరు రాలేదు. ఇంకొంచెం సేపు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కూర్చొని ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే బయలుదేరిపోయామన్నమాట. మేము, మా చెల్లెలు, అలానే మా మరదళ్ళు అందరం కలిసి అయితే ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. మా చిన్న మరదలు అయితే చిన్న పాపనైతే ఎత్తుకుంది, అలానే మా చెల్లి పెద్ద పాపనైతే ఎత్తుకుంది. ఇక్కడ ముద్దులు ఆడుతున్నారనమాట. ఇంకా కొంచెం సేపు అయితే ఇంకా అక్కడే ఉండేసి ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే అమ్మాయి లేదు, అమ్మాయికి డ్రెస్ చేంజ్ చేసుకొని రావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా అక్కడే కొంచెం సేపు అయితే కూర్చున్నాము. చల్లటి గాలి అయితే వస్తుందన్నమాట. కూలర్లు అయితే పెట్టారు. బయట అయితే ఎండ అయితే బాగా ఉందండి. ఇంకా కొంచెం సేపు అయితే అక్కడే కూర్చున్నాము. కానీ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళింది కదా, ఇంకా టైం అయితే పట్టింది. ఇంకా అక్కడ నుంచి అయితే భోజనానికి అయితే వచ్చేసాము. ఇంక భోజనం దగ్గర అయితే మెనూ అయితే చాలా బాగుంది. ఏమేమి పెట్టారా అంటే బ్రెడ్ హల్వా, అలానే పులావు, చికెన్ బిర్యానీ, అలానే పప్పు, సాంబార్, పెరుగండి. చాలా బాగున్నాయి.
బాగా చేశారు. ఇంకా అక్కడ అన్నం తినేసి అయితే ఇంకా అమ్మాయి అయితే వచ్చిందనమాట. ఇంకా అమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా ఫోటోకి అయితే దిగేసామండి. ఫోటో దిగి ఇంకా అక్కడే కొంచెం సేపు అయితే కూర్చున్నాము. ఇంకా వాళ్ళతో పాటు ఫోటో దిగి చాలా హ్యాపీగా అనిపించింది. మా పెద్ద పాప అయితే స్టేజీ మీద నుంచి అయితే కిందకి దిగననేసి అయితే మంకేసింది. ఇంకా అలానేసి అక్కడే కొంచెం సేపు అయితే స్పెండ్ చేసాము. ఇంకా లాస్ట్లో అయితే మా మరదలు నేనైతే ఇంకా ఫోటో దిగేసి అయితే వచ్చేసాము. ఇంకా అలానే ఇంకా మా మరదళ్ళు అలానే మా చెల్లి ఇంకా అందరం అయితే కలిసి ఒక ఫోటో దిగాము. ఫంక్షన్ మాత్రం చాలా గ్రాండ్గా జరిగింది. జనం కూడా బాగా వచ్చారు. చాలా ఎంజాయ్ చేసాము. చాలా ఆనందంగా అనిపించింది నాకు. మా FAMILY మొత్తాన్ని కలవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చివరిలో ఇంకైతే ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మొదటిగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.